Hi, welcome to Chetana Media.
Srikakulam జిల్లాలో ఆమదాలవలస నియోజకవర్గంలో సాగిస్తున్న ఇసుక దందా కూడా సరిపోకుండా ఈరోజు అనేక అవినీతి అక్రమాల్లో భాగస్థులై ఉన్నారనడానికి సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి తాలూకా ఉదంతం ఈరోజు రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా తెలుసుకోవాలి. బాలకృష్ణమాచార్యులు, నేను ముందుగా వారికి ప్రశ్నిస్తూ ఉన్నాను. బాలకృష్ణమాచార్యులు అనేటటువంటి వ్యక్తి మీరు అసెంబ్లీకి కార్యదర్శిగా ఉన్నారా, లేదు స్పీకర్ కార్యాలయానికి మీరు కార్యదర్శిగా ఉన్నారా అనేది విషయాన్ని ముందు బాలకృష్ణమాచార్యులు గారు ఈ రాష్ట్ర ప్రజానీకానికి చెప్పాలి. ఎందుకంటే బాలకృష్ణమాచార్యులు గారు అసెంబ్లీ కార్యదర్శిగా ఉంటూ స్పీకర్ కార్యాలయం తరపున వత్తాసు పలుకుతూ రెండు రోజుల క్రితం పత్రికాముఖంగా ఒక ప్రకటన ఇచ్చారు. సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి స్పీకర్ కార్యాలయానికి కానీ స్పీకర్ గారికి కానీ ఎటువంటి సంబంధం కూడా లేదు, ఫేక్ ఐడి క్రియేట్ చేసుకొని అతను అసెంబ్లీలో సెక్రటేరియట్లో తిరుగుతూ ఉన్నారు. ఆయన స్పీకర్ గారికి పేరు చెప్పుకొని అనేక అవినీతి కార్యకలాపాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడినటువంటి సందర్భంలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో బాలకృష్ణమాచార్యులు గారికి వారు క్లియర్గా ఒకటి చెప్పాలి రాష్ట్ర ప్రజానీకానికి. ఏదైతే సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి స్పీకర్ కార్యాలయానికి కానీ స్పీకర్ గారికి కానీ ఆయన ఎవరో కూడా తెలియదు, ఏం సంబంధం లేదు, ఆయన చేసేటటువంటి మోసాలు కానీ లేదు ఆయన ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నా ఆయన పేరు చెప్పుకొని ఏ కార్యక్రమాలు చేసినా స్పీకర్కి స్పీకర్ కార్యాలయానికి సంబంధం లేదని చెప్పి అసెంబ్లీ కార్యదర్శిగా ఉన్నటువంటి బాలకృష్ణమాచార్యులు గారు చెప్పడం చాలా విడ్డూరం. మరి ఆయన ఫేక్ ఐడి క్రియేట్ చేసుకొని తిరుగుతున్నారని అనేటప్పుడు మీరు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇంతవరకు నమోదు చేయలేదు? నేను ఈ రెండు రోజులు కూడా చూశాను. నేను ఒకవేళ ఒక వ్యక్తి ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేసుకొని స్పీకర్ గారి ఛాంబర్లోనో అసెంబ్లీ లాబీల్లోనో అసెంబ్లీ అధికారుల మధ్యనో లేకపోతే సెక్రటేరియట్లోనో ఆయన ఒక ఫేక్ ఐడి పట్టుకొని తిరుగుతూ ఉంటే ఎందుకు మీరు పోలీస్ కేసు నమోదు చేయలేదు? లేదా ఆయన ఏదైనా ఎవరినైనా మోసం చేసి డబ్బులు తీసుకున్నా, లేదు ఉద్యోగాలు వేయిస్తామని డబ్బులు తీసుకున్నా, ఈరోజు సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి ద్వారా తమ్మినేని సీతారాం అసెంబ్లీలో సెక్రటేరియట్లో అవుట్సోర్సింగ్ పోస్టులు వేయిస్తామని చెప్పి సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి ద్వారా డబ్బులు కా వసూలు చేశారని ప్రజలు బయట మాట్లాడుకుంటా ఉన్నారు. ఈరోజు మీరు సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి స్పీకర్ గారికి ఆయన అసలు తెలియదు, స్పీకర్ గారికి అసలు సంబంధం లేదని మీరు వత్తాసు పలుకు వత్తాసు తీసుకొని వత్తాసు పలుకుతూ ఉన్నారు. మరి ఈరోజు మరి ఈ రాష్ట్ర ప్రధానికం సోమేశ్వరరావు గారు మాట్లాడినటువంటి ఆడియో మాటలను కూడా ఒకసారి వినాక మిగిలిన విషయాన్ని నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. అసెంబ్లీ కార్యదర్శి కూడా వారిని కూడా ప్రశ్నించాల్సినవి కొన్ని ఉన్నాయి. ముందుగా ఆడియో ఈ రాష్ట్ర ప్రధానికం వింటే తర్వాత వాస్తవాలు అనేది ఏమిటి అనేది మన రాష్ట్ర ప్రధానికానికి అందరికీ తెలియాలి. తమ్మినేని సీతారాం తన పదవిని అడ్డం పెట్టుకొని ఏ రకమైనటువంటి అవినీతి కార్యకలాపాలు సాగిస్తున్నారు అనే దానికి నిదర్శనం ఈనాడు ఈ ఆడియో టేప్. ఒకసారి రాష్ట్ర ప్రధానికం అందరూ కూడా వినాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అని చెప్పి అందరితో చెప్తున్నానంటే అది గజ్జిలో పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నేను కారు ఒకటి వాళ్ళ దగ్గర కారు తీయించాను. నా కారు తొమ్మిది మాసం కారు బిల్ లేకపోతే కారు తీయించుకున్నా.
హ్మ్. హ్మ్.
మరి నేను బిల్లు కాబట్టి నేను చేసుకున్నాను సార్ కారు కట్ట పెట్టుకొని.
అంతే కదా! హ్మ్.
నా నా ప్రాబ్లం నాకు ఉంటుంది, నా రకాల నేను తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో వీళ్ళేమో నా నా పేరు చెప్పుకొని సోమేశ్వరరావు అనే వ్యక్తి ఎవరో తెలియదు, సోమేశ్వరరావు ఎవరో సంబంధం లేదు, ఆయన దగ్గర మీరు మోసపోకండి అని స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. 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 దొంగ ఐడీ కార్డ్ సృష్టించుకున్నాను. హ్మ్.
దొంగ ఐడి కార్డు, దొంగ ఐడి ఒకటే జంగ గారు, మీరు ఛానల్ దీనిలో ఉన్నారు.
<chuckles> అవునవును. హ్మ్.
దొంగ ఐడి కార్డు సృష్టించుకున్నా అంటే దొంగ ఐడి కార్డు నేను ఎవరు ఏ ఆఫీస్ దగ్గర చూపించి దొరికిపోతే పట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏమి సార్ శేఖర్ గారు పిఏ అని దొంగ ఐడి కార్డు పట్టుకొని వచ్చారంటే పట్టుకొని దొరికిపోవాలి.
హ్మ్.
ఆ దొంగ ఐడి కార్డు ఉందని చెప్పి మీరే చెప్తున్నారు. నా దగ్గర కార్డు దొరకాలి కదా, నా దగ్గర కార్డు ఉండాలి కదా.
హ్మ్.
నా దగ్గర కార్డు ఏది? నా దగ్గర డైరెక్ట్ మీరు పట్టుకుంటే నా దగ్గర కార్డుతో మీరు రెడ్ హ్యాండ్ పట్టుకోవాలి.
హ్మ్.
మరి నా దగ్గర కార్డు లేదని మీరే ఇదే సృష్టించారు, మీరే సృష్టించారు దొంగ ఐడి కార్డు అని.
హ్మ్.
ఏం సార్ ఫేక్ ఐడి కార్డులు ఎవరైనా సార్ బయట?
అంతే గదా! హ్మ్.
ఎందుకు ఎవరు
హ్మ్. హ్మ్.
ఫేక్ ఐడి కార్డులు ఎవరైనా అడిగితే ఎవరు? మన ఐడి కార్డు అని ఉండాలి కదా సార్,
ఎందుకు? అవును. హ్మ్.
అది లేదు.
హ్మ్.
అది పరిస్థితి.
ఏంటి నెక్స్ట్ ప్లానేంటి?
ఏంటి ప్లాను, ఏం చేద్దాం ఇదే అంటే మనకి ఇలా చేశారని మాత్రం అందరూ ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
ఫ్యామిలీ బాధపడుతుంది, మన వాడుకొని ఇలా చేసి మన డబ్బులే నాశనం చేసుకొని వాడుకొని ఇలా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
పేపర్కి ఇచ్చారు. పేపర్ వాళ్ళకి ఏం తెలుసుంటే సెక్రటరీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఆయన కూడా తెలివైనడే కానీ సెక్రటరీకి తెప్పించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన డైరెక్ట్గా ఇవ్వాలి, ఆయన డైరెక్ట్గా తమ దొక్కుతారుగా.
హ్మ్.
నాకు పిఏగా అపాయింట్ చేసిన లెటర్ ఉంది, క్యాష్ రిటర్న్ చేసిన లెటర్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నేను ఫారెన్ ట్రిప్ వెళ్ళింది, మా మా ముగ్గురు వెళ్ళిన ట్రిప్ వెళ్ళిన టికెట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఫారెన్ టూర్ మేమే కదా వెళ్ళాం. పిఎన్ తెలియకపోతే, సోమేశ్వరరావు వ్యక్తి తెలియకపోతే ఫోటోలు ఎందుకు ఉంటాయి?
అంతే కదా! హ్మ్.
నేను అకౌంట్ ట్రాన్సాక్షన్ పేపర్స్ ఉన్నాయి, నేను అకౌంట్ డబ్బు పంపించిన స్లిప్లు ఉన్నాయి,
హ్మ్.
నాతో ఫొటోస్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో మెన్షన్ చేసిన ఏ గన్మానికి కాదు, ఏ మెనకు అడిగినా, ఏ ఆఫీసులో ఎవరికి అడిగినా తెలుస్తుంది
హ్మ్. హ్మ్.
సోమేష్ గారు అనే వ్యక్తి శేఖర్ గారితో తిరిగాడా లేదని
హ్మ్. హ్మ్.
ఏదని చెప్తారు. ఇప్పుడు ఇదే మోసం చేశాను అనుకుంటే, మోసం చేసుకుని అనుకున్నప్పుడు మే రోడ్డు మీదకి ఎవరైనా రావాలి సార్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నన్ను మోసం చేశాడండి, ఇదిగోండి నా డబ్బులు తీసుకోండి అని రోడ్డు మీదకి రావాలి.
హ్మ్.
ఆ రోడ్డు మీద రాకుండా ఎలా సార్ మీరు స్టేట్మెంట్ ఇచ్చేస్తారు?
హ్మ్.
ఇప్పుడు సెక్రటరీ మీద ఏమైనా కంప్లైంట్ వెళ్ళిందా?
హ్మ్.
సెక్రటరీ గారు ఇచ్చారు, బాలకృష్ణమాచార్యులు ఇచ్చారు.
హ్మ్.
సెక్రటరీ గారికి వెళ్ళి, సార్ మీ శేఖర్ గారి పేరు చెప్పుకొని సోమేశ్వర్ అనే వ్యక్తి వచ్చి పది లక్షలు తీసుకున్నారు సార్ మా దగ్గర నుంచి, ఎవరైనా చెప్పారా?
హ్మ్. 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 హ్మ్.
ఆ చెప్పులో నువ్వు రోడ్డు మీద పెట్టండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ఏం పెట్టలేదు,
హ్మ్.
ఏమీ లేదు సార్. ఒట్టి fake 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 sir. నా దగ్గర డబ్బులు వసూలు చేసుకొని నాకు డబ్బులు ఇవ్వకుండా ఉండడానికి కేవలం ఇదే ఉద్దేశం సార్ ఒకటి.
హ్మ్.
మన స్పీకర్ గారి అవినీతి భాగోతం విన్నారు. రాష్ట్ర ప్రజలు నిర్ణయించాలి. ఇప్పుడు నేను బాలకృష్ణమాచార్యులు గారిని, అసెంబ్లీ కార్యదర్శి గారిని స్ట్రైట్గా ఒక క్వశ్చన్ చేస్తున్నాను. ఈరోజు సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాడు. నేను తప్పుడు ఐడెంటిటీ కార్డు ఉంటే నా పైన పోలీస్ కేసు ఎందుకు పెట్టలేదు? నేను ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుని ఉంటే నా పైన ఎందుకు పోలీస్ కేసు పెట్టలేదు అని చెప్పి ఈరోజు చాలా స్పష్టంగా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎందుకు ఆయన కేసు పెట్టలేదు? ఇందులో బాలకృష్ణమాచార్యులు కూడా మరి ఈ అవినీతి భాగోతంలో ఆయన కూడా ఒక పార్ట్నర్గా ఉన్నారా? అసెంబ్లీ కార్యదర్శి గారు చెప్పాలి, వివరణ ఇవ్వాలి, రాష్ట్ర ప్రజానీకానికి వివరణ ఇవ్వాలి. ఈరోజు మీరు అధికారిక పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతి భాగోతాలు చెలాస్తామనంటే ఇది ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదు. ఇది అంతేకాకుండా ఈరోజు సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి చాలా స్పష్టంగా చెప్తున్నారు, తమ్మినేని సీతారాం నన్ను పిఏగా అపాయింట్ చేయమని ఇచ్చినటువంటి లెటర్ ఉంది. నేను తమ్మినేని సీతారాంకి అనేక పలు పర్యాయాలు ఆయన అకౌంట్లో డబ్బులు వేసినటువంటి రసీదులు ఉన్నాయి, ట్రాన్సాక్షన్ చేసిన పేపర్స్ ఉన్నాయి. ఉగాండా నేను అడుగుతా ఉన్నాను తమ్మినేని సీతారాంకి, ఉగాండా మీరు స్పీకర్ల సదస్సు కోసం అని చెప్పి వెళ్ళినప్పుడు మీరు మీ సతీమణితో పాటుగా సోమేశ్వరరావును కూడా తీసుకుని వెళ్ళామని చెప్పి ఈరోజు నా దగ్గర ఫ్లైట్ టికెట్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి అని చెప్పి ఈరోజు సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఉంటే ఈరోజు అంటే ఆ అవినీతి భాగోతంలో స్పీకర్ వాటాలు ఉన్నాయి, స్పీకర్ డబ్బులు దండుకున్నాడు. కేవలం అసెంబ్లీలో అవుట్సోర్సింగ్లో ఉద్యోగాల పేరు చెప్పి, సెక్రటేరియట్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల పేరు చెప్పి ఎంతోమంది నిరుద్యోగుల్ని మోసం చేసినట్టు సోమేశ్వరరావు అనే వ్యక్తిని అడ్డం పెట్టుకొని సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి ద్వారా ఈరోజు తమ్మినేని సీతారాం అవినీతి చేశాడు, మోసం చేశాడు. ఈరోజు ఈ ఆడియో టేపులు తేటతెల్లం చేస్తున్నాయి. కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఈ సంఘటన పైన పోలీస్ ఎంక్వైరీ ఆర్డర్ చేయండి, సిఐడికి ఆర్డర్ చేయండి. మీరు తక్షణమే సోమేశ్వరరావు ఐడెంటిటీ కార్డు తప్పుడు కార్డు ఉందని చెప్పి అన్నటువంటి బాలకృష్ణమాచార్యులతో రిపోర్ట్ తీసుకొని పోలీస్ కేసు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు ఈ అవినీతి భాగోతం బయటికి రావాలి. ఎంతోమంది నిరుద్యోగుల తాలూకా వారి ఆశల్ని వీరు సీతారాం గారు సోమేశ్వరరావు అనే వ్యక్తి ద్వారా క్యాష్ చేసుకొని ఈరోజు ఆయన ద్వారా డబ్బులు పొంది ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా సోమేశ్వరరావు ఈరోజు ఆ చెప్తున్నటువంటి విధానం ఈ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా విన్నారు. నేను తక్షణమే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను, తక్షణమే సోమేశ్వరరావు మీద కేసు నమోదు చేసి, ఆ రోజు ఉగండా సోమేశ్వరరావు ఎందుకు వెళ్ళారు, స్పీకర్ గారు అఫీషియల్ టూర్లో ఒక అనఫీషియల్ వ్యక్తి సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి ఎందుకు వెళ్ళారు, అతనితో స్పీకర్తో ఎందుకు వెళ్ళారు, ఇవన్నీ కూడా బయటకు తెలియాలి, బయటకు రావాలి, రాష్ట్ర ప్రజానీకానికి తెలియాలి. తమ్మినేని సీతారాం చేస్తున్నటువంటి అరాచక అవినీతి కార్యకలాపాలు ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియాలి. ఈరోజు తమ్మినేని సీతారాం తన పదవిని అడ్డం పెట్టుకుని యువతరాన్ని మోసం చేసేటటువంటి, నిరుద్యోగులను మోసం చేసేటటువంటి చర్యల్ని ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి తెలియాలి. కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను, తక్షణమే సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి పైన కేసు నమోదు చేసి బాలకృష్ణమాచార్యులు కూడా స్పీకర్ పేషీని తను వత్తాసు తీసుకొని వత్తాసు పలుకుతూ స్పీకర్ గారికి ఏం సంబంధం లేదు, స్పీకర్ గారికి ఆయన ఎవరో తెలియదు అని వత్తాసు పలికినటువంటి బాలకృష్ణమాచార్యుల పైన కూడా కేసు నమోదు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఈ అవినీతి భాగోతం పైన పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. దానికి సిఐడికి వెంటనే కేసు నమోదు చేసి సిఐడి ద్వారా ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ మరి ఈనాడు సెలవు తీసుకుంటున్నాను.
స్పీకర్ పదే పదే రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నాడు, దాని మీద మీ కామెంట్?
ఈరోజు స్పీకర్ గారు చాలా ప్రవచనాలు మాట్లాడతాడు అవినీతి మీద. ఆయన ఈరోజు రాజకీయాలు మాట్లాడతాడు. స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాలకు అతీతంగా ఉండాలి. ఆయన స్పీకర్ అనేటటువంటి వ్యక్తికి పాలనతో సంబంధం లేదు. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఈనాడు రాజకీయాలు మాట్లాడుతూ పాలనలో కల్పించుకుంటూ తన పరిధిని మించి ప్రవర్తిస్తూ ఈరోజు తన పదవిని అడ్డం పెట్టుకొని అవినీతి అకృత్యాలు చేసేటటువంటి స్పీకర్ పైన తక్షణమే విచారణ జరగాలి, సిఐడితో విచారణ జరిపించండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
మంత్రి పదవి రాలేదని చెప్పి రెండు నెలల పాటు ఇంట్లోంచి బయటకు రాలేదంట ఎక్స్టెన్షన్లో.
వాస్తవం, ఆయన ఆమదాల వలసలో రాజశేఖర రెడ్డి గారి జయంతి కోసం రోడ్డుకి నడి రోడ్డు మీద ఎటువంటి అనుమతులు పొందకుండా, జిల్లా కమిటీ వారు అనుమతులు పొందకుండా నడి ఆర్అండ్బి రోడ్డు పైన విచ్చలవిడిగా విగ్రహాన్ని పెడుతూ దానికి ఏటూ ముద్దాయిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారిని ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు విగ్రహం పెడితే నాకు జగన్మోహన్ రెడ్డి గారు మంత్రిస్తారు అనేటటువంటి ఒక యావతో, ఒక ఆలోచనతో, ఒక స్వార్థంతో అక్కడ కార్యక్రమాన్ని పెట్టి మరుసటి రోజే నియోజకవర్గంలో అందరితో కూడా నేను మంత్రి కాబోతున్నాను, మంత్రిగా మళ్ళీ వస్తానని చెప్పి బయలుదేరి ఆయన ఇక్కడ విజయవాడ రావడం, జగన్మోహన్ రెడ్డి గారు తన తనదైనటువంటి శైలిలో తన నిర్ణయాలు తను తీసుకోవడం, దానిపైన జగన్మోహన్ రెడ్డి గారి పైన అలిగి రెండు నెలల పాటు నియోజకవర్గాల్లో కూడా అడుగు పెట్టకుండా, ముఖం చూపెట్టకుండా ఇక్కడే ఉండి ఇలాంటి అవినీతి కార్యకలాపాలు ఎంతోమంది యువతరాన్ని మోసం చేస్తున్నారు. ఇక్కడే కాదు, ఆమదాల వలస నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లాలో కూడా షిఫ్ట్ ఆపరేటర్ ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసినటువంటి మోసపోయినటువంటి నిరుద్యోగ యువకులు ఉన్నారు. ఆనాడు సచివాలయ ఉద్యోగాల కోసం అని చెప్పి ఎంతోమంది మోసపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇంకా అనేక కార్యకలాపాల్లో ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి పనిలో కూడా లంచం లేకుండా, అవినీతి లేకుండా కార్యక్రమాలు లే ఆయన దైనందిన కార్యక్రమంలో అవినీతి ఒక భాగం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
స్పీకర్ ఇప్పుడు ఏ విచారణ మీరు కోరుతా ఉన్నారు?
ఎంటైర్ ఎపిసోడ్ పైన ఒక్క ఇక్కడే కాదు నేను డిమాండ్ చేస్తుంది. సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి ఈరోజు ఆయన మాట్లాడినటువంటి ఆడియో మాటలు విన్నాం.
స్పీకర్ గారికి డబ్బులు ఇచ్చాను, చాలా ధైర్యంగా చెప్తున్నాడు. స్పీకర్ గారికి నేనే ఒక వెహికల్ పెట్టాను, నా వెహికల్కి డబ్బులు కూడా ఇవ్వలేదని ఆయన చెప్తున్నాడు. స్పీకర్ అకౌంట్లకి, స్పీకర్ గారి మిస్సెస్ అకౌంట్కి నేను డబ్బులు ట్రాన్స్ఫర్ చేశానని వాటి ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. ఉగండా స్పీకర్ల సదస్సుకు కూడా నేను వారితో పాటుగా వెళ్ళాను. నేను ఆయనకి తెలియని మనిషిని అయితే నేను ఫారెన్ టూర్ ఎలా వెళ్ళాను, ఆయన ఇంటిలో ఎలా వెళ్ళాను, ఆయన ఆఫీసులో ఎలా వెళ్ళాను, ఆయన గన్మ్యాన్లు అడిగితే చెప్తారు, ఆయన అధికారులు అడిగితే చెప్తారని చెప్పి అంత ధైర్యంగా ఆయన చెప్తుంటే ఎందుకు ఈరోజు బాలకృష్ణమాచార్యులు వత్తాసు స్పీకర్ కార్యాలయాన్ని వత్తాసు తీసుకొని మాట్లాడినటువంటి బాలకృష్ణమాచార్యులు గారు ఎందుకు తప్పుడు ఐడి ఉన్నటువంటి వ్యక్తి మీద పోలీస్ కంప్లైంట్ వేయలేదు? ఎందుకు ఏ అవినీతి ఆరోపణలు, ఏ అవినీతి అయితే సోమేశ్వరరావు చేస్తున్నాడని మీరు మాట్లాడారో ఎందుకు వాటిపైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? ఇవ్వలేదంటేనే దానికి నిదర్శనం ఆయనే సోమేశ్వరరావే చెప్తున్నాడు. ఆయన చెప్పలేడు గనక, స్పీకర్ గారు మాట్లాడలేడు గనక బాలకృష్ణమాచార్యులతో చెప్పించాడని చెప్పి సోమేశ్వరరావే మాట్లాడుతున్నాడు. ఆ సోమేశ్వరరావు ఛాలెంజ్ చేస్తున్నాడు, నా పైన ఎందుకు కేసు పెట్టలేదని, నన్ను ఎందుకు పట్టుకోలేదని. ఈరోజు మాట్లాడుతూ ఉంటే ఈ ప్రభుత్వం అసలు ఉందా? అసలు ఈ రాష్ట్రంలో అవినీతి వేలునుకుపోయింది. ఈ అవినీతి ఈరోజు ఓడలు ఒక పెద్ద మర్రి చెట్టులా ఓడలు తన్ని ఈరోజు అవినీతి రాజ్యం వెళ్తా ఉంది. అందుకనే ఇక్కడే కాదు, జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ ఆయన మీరు సిఐడి ఎంక్వైరీ చేస్తే ఎవరైనా మోసపోయిన వాళ్ళు ఉన్నారా, మీరు ఫిర్యాదులు ఇవ్వండి అని అంటే బహుశా ఈ రాష్ట్రంలో అతను తమ్మినేని సీతారాం మీద వచ్చినన్ని అభియోగాలు, తమ్మినేని సీతారాం మీద వచ్చినన్ని ఫిర్యాదులు బహుశా ఇంకే ఒక్క వ్యక్తి మీద కూడా వస్తాయని నేను అనుకోవడం లేదు. కాబట్టి తక్షణమే సోమేశ్వరరావు ఉదంతంలో కేసు నమోదు చేయాలి, మొత్తం ఎపిసోడ్ అన్నిటి మీద కూడా విచారణ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను.
స్పీకర్ పదవిలో ఉన్న ఆయన ఆ విధంగా అవినీతి పాల్పడ్డాడంటే ఈ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఈరోజు దొర ఈ ఈ రాజ్యాంగంలో శాసనసభకు పట్టినటువంటి దురదృష్టం ఇది. ఈరోజు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు వ్యవస్థలకు ఆదర్శంగా ఉండాలి, సమాజానికి ఆదర్శంగా ఉండాలి, శాసనసభ్యులకు ఆదర్శంగా ఉండాలి. అటువంటి శాసనసభ్యులకి శాసనసభలో ఆదర్శంగా ఉండాలి అని చెప్పి, ఉంటానని చెప్పి ఆనాడు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఒక గంట పాటు సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చారు. కానీ ఉపన్యాసాలు ఇతరులకే తప్ప ఆయనకి నాకేమీ ఇవేవి వర్తించవు, ఇది నాకేమి ఇది కాదు, నేను అన్నిటికీ అతీతుణ్ణి ఆయనే అంటుంటాడు. నేను శాసనసభ స్పీకర్ కన్నా ముందు శాసనసభ్యుణ్ణి, శాసనసభ్యుడి కన్నా ముందు ఇంకా నేను సామాన్యుణ్ణి, సామాన్యుడి కన్నా ముందు నేను ఇంకా చిన్నపిల్లాడిని అని చెప్పి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడినటువంటివి ఉన్నాయి. ఈరోజు ఒక ఆదర్శంగా ఉన్నటు ఉండాల్సినటువంటి వ్యక్తి శాసనసభకు శాసనసభ లోపల కానీ బయట కానీ ప్రజల ముందు కానీ సభ్యుల ముందు కానీ ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తి ఈరోజు ఇటువంటి అవినీతి కార్యకలాపాలు చేస్తూ ఉంటే ఇది రాజ్యాంగానికి మన శాసనసభకు పట్టినటువంటి గ్రహణంగా ఈరోజు నేను భావిస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆ ఉగాండా వెళ్ళిన వాళ్ళ జాబితా ఏమైనా బయట పెట్టాలని మీరు కోరుతున్నారా?
నేను డిమాండ్ చేస్తున్నాను. అందుకనే ఏదైతే సోమేశ్వరరావు మాట్లాడుతున్నారో, సోమేశ్వరరావు మాట్లాడినటువంటి మాటల్ని ఈరోజు మీరు బాలకృష్ణమాచార్యులు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని, అతని పైన తప్పుడు ఐడి కార్డు ఉందన్నారు, ఆయన నిరుద్యోగుల దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడని చెప్పి ఆరోపణలు చేశారు. అటువంటి వ్యక్తి మీద ముందు కేసు నమోదు చేసి మొత్తం ఉగండా అసలు ఎవరెవరు వెళ్ళారు, ఒక అఫీషియల్ కార్యక్రమం, ఒక స్పీకర్ సదస్సులకు వెళ్ళేటటువంటి కార్యక్రమంలో ఆయన ఆయన శ్రీమతితో పాటుగా సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి కూడా ఎందుకు వెళ్ళారు, ఏ కార్యక్రమం కోసం వెళ్ళారు, ఏ కార్యకలాపాలు కొనసాగించడానికి వెళ్ళారు, ఇవన్నీ వెళ్ళాము, నా దగ్గర ఫ్లైట్ టికెట్స్ కూడా ఉన్నాయని చెప్పి చాలా స్పష్టంగా సోమేశ్వరరావు గారే చెప్తున్నప్పుడు దానిపైన పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. ఈయన అవినీతి డబ్బుల్ని ఈరోజు ఉగండాలో పెట్టుబడులుగా పెట్టడానికి తమ్మినేని సీతారాం గారు ఉగండా వెళ్ళారని భావించవలసి కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే మొత్తం వివరాలన్నీ కూడా నేను బాలకృష్ణమాచార్యులు అసెంబ్లీ కార్యదర్శి గారికి కూడా డిమాండ్ చేస్తున్నాను. ఎవరెవరు వెళ్ళారు, అసలు ఆ టూర్లో అఫీషియల్ ప్రోగ్రాంలో ఎవరెవరు వెళ్లాల్సిన ఉంది, కానీ ఎవరెవరు వెళ్ళారు, ఎన్ని రోజులు వెళ్ళారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు, పూర్తి వివరాలు మీరు రాష్ట్ర ప్రధానికానికి చెప్పాలి. ఆ పత్రాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.